ఓటర్లు కానీ ఎవరినైనా విచారించండి. శ్రీధర్ రెడ్డి అంటే ఇద్దరి మధ్య ఉన్నటువంటి ఏదన్నా గొడవను కూడా సద్దుమణిచి ఇద్దరిని రాజీ చేసి అన్నదమ్ముల లెక్క బతకాల, అన్నదమ్ముల లెక్క జీవించాలని ఒక మంచి నడవడికని ప్రారంభించినటువంటి శ్రీధర్ రెడ్డి ఎక్కడ తన సొంత పార్టీ కార్యకర్తలను, లీడర్లను వాళ్ళ మీద రౌడీ షీటర్లు ఓపెన్ చేపించి వాళ్ళ ఎన్నికల వరకు ఎన్నికల వాళ్ళతో పనులు చేయించుకొని, అదేదో ఒక సామెత ఉంది, ఓడ ఎక్కిన తర్వాత ఓడ మల్లయ్య ఓడ మల్లయ్య అని అంట, ఓడ దిగుతానే బోడి మల్లయ్య అని అంట. అట్లా రఘునాథ్ రెడ్డి ఇది ఒక ఆయన సంస్కృతి గురించి మాట్లాడడం దండగా. ఎందుకంటే ఆయన యొక్క లక్షణాలు, ఆయనకు ఒక ఐవారుకు ఉండాల్సిన లక్షణాలు ఒక్కటి కూడా లేవు ఆయనకు. నేను చెప్తున్నా కదా, మంచిగా పిల్లలు పాఠాలు చెప్పినటువంటి ఒక లెక్చరర్గా పనిచేసినటువంటి రఘునాథ్ రెడ్డి గారు ఈరోజు చూస్తూ ఉన్నాం, తెలుగుదేశం పార్టీలోని ఎంతమంది మీద రౌడీ షీటర్లు ఓపెన్ చేశాడో ఒక్కసారి చూసుకోపోండి. ఆ రౌడీ షీటర్లు కూడా నేను ఈ మధ్యకాలంలో తొలగించినట్టు మాట నేను నిజంగా గర్వంగా చెప్తున్నాను. 3 సంవత్సరాల నుంచి కేసులు లేనటువంటి వాళ్ళు, ఎంతోమంది కేసులు లేనటువంటి వాళ్ళను రౌడీ షీటర్లు తొలగించాం. 75-80 సంవత్సరాలు ఉండే వాళ్ళ మీద రౌడీ షీటర్లు పెట్టినటువంటి ఘనత రఘునాథ్ రెడ్డి ఒక్కనికే దక్కుతుంది. అలాంటి గొడవలు సృష్టించేది ఆయనే, అలాంటి దౌర్జన్యాలు చేసేది ఆయనే. మరీ ముఖ్యంగా చెప్తా ఉన్నాను, అక్రమంగా అన్యాయంగా సంపాదించేది కూడా రఘునాథ్ రెడ్డి. ఎందుకంటే లేని పిల్లల పేర్లు చెప్పి కాలేజీ ఫీజులు వసూలు చేసినటువంటి ఒక దుర్మార్గుడు, చదువుల పేరుతో చదువుల తల్లిని కూడా, సరస్వతి తల్లిని కూడా మోసం చేసినటువంటి దుర్మార్గుడు రఘునాథ్ రెడ్డిని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. ఈ ప్రాంతంలో ఉపాధి అవకాశాలు కావాలి, దాని మీద మేము పెద్దగా దృష్టి పెడుతున్నాం ఈరోజు. అదేవిధంగా ఉపాధి, మరి ముఖ్యంగా నివసించేదానికి ఇండ్లు 26,000 ఇండ్లు తీసుకొని వచ్చాం. అవి కూడా కొన్ని దాదాపుగా 10,000 12,000 ఇండ్లు పూర్తి అయిపోయినాయి. మిగతా ఇండ్లు కూడా వివిధ దశల్లో పనులు జరుగుతున్నాయి. ఆ పనులు కూడా పూర్తి చేయడానికి ప్రజలను వేడుకుంటా ఉన్నాం, ఒక అవకాశం కల్పించమని. పుట్టపర్తి ప్రజానికం చల్లని దీవెనలతో ఆశీస్సులతో గెలిచిన తర్వాత నా ముందున్నటువంటి లక్ష్యాలు ఇవి ఖచ్చితంగా నెరవేరుస్తానని చెప్పి మీకు మాటిస్తా ఉన్నాను. సత్యసాయి జిల్లా తీసుకొని వస్తానని చెప్పాను. గత ఎన్నికల్లో సత్యసాయి జిల్లా తీసుకొని వస్తానని చెప్పాను. సత్యసాయి జిల్లా పూర్తి స్థాయిలో తీసుకురావడం జరిగింది. ఈరోజు మీరు చూస్తూ ఉన్నారు, కొంతమంది అసలుకు బయటి వాళ్ళు, బయట ఉన్నటువంటి ఎమ్మెల్యేలు 2022 సంవత్సరం ఏప్రిల్ మాసంలో జిల్లా ఏర్పడిన తర్వాత బయట వాళ్ళు మా ప్రభుత్వం వస్తే మేము జిల్లాను ఇక్కడ నుంచి తరలిస్తాం, హిందూపూర్కు తరలిస్తామన్నా కూడా స్థానికంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు ఖండించలేనటువంటి అసమర్థులు. వాళ్ళ గురించి మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఎందుకంటే ఈరోజు మేము జిల్లా తీసుకొని వచ్చాం. అదేవిధంగా 193 చెరువుల గురించి చెప్పాం. ఈరోజు దాన్ని కూడా 864 కోట్ల పనులు ప్రారంభించాం. ఉపాధి కల్పిస్తామని చెప్పాం. ఉపాధి దాదాపు ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. మన నియోజకవర్గంలోనే రాష్ట్ర వ్యాప్తంగా సచివాలయాలన్నీ కట్టి ప్రతి సచివాలయంలో దాదాపుగా 1,60,000 మంది పిల్లలకు, గ్రాడ్యుయేట్ పిల్లలకు ఉపాధి అవకాశాలు కూడా కల్పించడం మా ప్రభుత్వంకే దక్కుతుంది. మా ప్రభుత్వం జగనన్న నాయకత్వంలోనే ఇది పెద్ద ఎత్తున చేశామని చెప్పేదానికి నిజంగా గర్వపడుతున్నాం. అదేవిధంగా ఈరోజు మీరు గమనిస్తే ఈ నేషనల్ హైవేస్, ఎందుకంటే పుట్టపర్తి భగవాన్ శ్రీ సత్యసాయి బాబా పుట్టినటువంటి ఈ పుణ్యభూమిలో ఖచ్చితంగా నేషనల్ హైవేస్ అనుసంధానం చేసి ఈ ప్రాంతానికి వచ్చేదానికి అనువుగా ఉండే విధంగా ఇతర రాష్ట్రాల ప్రజలకు చేస్తామని చెప్పాం. ఇతర రాష్ట్రాల ప్రజలు వాళ్ళు ప్రయాణం చేసే అనువుగా ఉండేదని చేస్తామని చెప్పాం. దాన్ని కూడా ఈరోజు పూర్తి చేస్తూ ఉన్నాం.